ఆద్య వల్లే మా అమ్మ నాన్న దూరం కావాల్సి వచ్చింది అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ ఆద్య లాంటి వాళ్ళు ఆద్య చేసిందంతా చెప్తూ ఉంటుంది. ఆద్య లాంటి విశ్వాసం లేని వాళ్ళు ఇలా కుటుంబాలని విడదీస్తూ ఉంటారు. అయినా మీ అమ్మ ఎలా ఆద్య మాటల్ని నమ్మి మీ అమ్మ ఆద్యని చేరదీస్తుంది? మీ దేవుడు లాంటి మీ నాన్నని దూరం పెడుతుంది. మీ అమ్మ అలా చేయటం కరెక్ట్ కాదు కదా అని పద్ ప్రవళిక అంటూ ఉంటుంది. లేదు, మా అమ్మ చాలా మంచిది. వాళ్ళ చెల్లెలికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసమే ఆద్యని చేరదీసింది. ఆద్యేమో మా అమ్మని ఉపయోగించుకొని ఇలా నమ్మకద్రోహం చేస్తోంది అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడమ్మా, ఆద్య లాంటి వాళ్ళు ఇలా చేస్తూ ఉంటే నీలాంటి వాళ్ళు ఎలా చూస్తూ ఊరుకుంటారు? నువ్వు ఆ ఆద్య అంతు చూడాలి. లేదంటే మీ అమ్మ నాన్నల్ని జీవితాంతం ఆ ఆద్య కలవకుండా చేస్తుంది. కాబట్టి ఆద్య అంతు నువ్వు చూడాలమ్మా అని ప్రవళిక బాగా నూరిపోస్తూ ఉంటుంది. లేదు, ఆద్యని అలా చెయ్యనివ్వను, నేను ఆద్య అంతు చూస్తాను అని రామలక్ష్మి అంటే, చూడమ్మా, నీకు ఏ సహాయం కావాలన్నా నువ్వు నేను ఉన్నానని మర్చిపోవద్దు, నేను నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను అని ప్రవళిక అంటూ ఉంటుంది. అలాగేనండి అని రామలక్ష్మి అంటే, నువ్వు నన్ను అండి అని పిలవకమ్మా, అమ్మ అని పిలువు. అంత కష్టంగా ఉంటే నన్ను పిన్ని అని పిలువు. రఘు కూతురు నన్ను ఆప్యాయంగా పిన్ని అని పిలిచిన నాలో అమ్మతనం ఉందనిపిస్తుంది అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళొస్తాను అని రామలక్ష్మి అంటుంది. డ్రైవర్ని పంపిస్తానమ్మా, కారులో డ్రాప్ చేస్తాడు అని అంటే, అవసరం లేదు, నేను వెళ్ళొస్తానని రామలక్ష్మి వెళ్తూ ఉంటుంది. రామలక్ష్మి వెళ్తూ ఉంటే బాబూజీ ఎదురు వస్తాడు. రామలక్ష్మి వెళ్ళిపోగానే, మేడం, ఆ అమ్మాయిని చంపేసి ఉంటే ఈ పాటికి ప్రాణాలు పోయి ఉండేవి కదా, మరి చిన్న చిన్న గాయాలు అయ్యేటట్లు ఎందుకు మేడం చిన్న యాక్సిడెంట్ మాత్రమే చేయమన్నారు? మీరు ఆ రఘురాం మీద గెలిచారంటే ఈ రామలక్ష్మి ప్రాణాలు తీసేసి ఉంటే ఆ రఘురాం ఈ పాటికి ఏడుస్తూ కూర్చునేవాడు కదా అని బాబూజీ చెప్తూ ఉంటాడు. శత్రువు మీద గెలవాలంటే ప్రాణాలు తీయటం కాదు, ఆ రఘురాం నాలాగే జీవితాంతం బాధపడుతూ ఉండాలి. నేను ఏ బాధలనైతే అనుభవించానో అతడు కుల్లి కుల్లి బాధపడుతూ చావాలి అని అదే శత్రువు మీద గెలవటం అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి బుల్లెట్ని తీసుకువస్తూ ఉండడంతో, రామ ఏమైంది, ఉండు నేను పార్క్ చేస్తాను అని బుల్లెట్ని పక్కన పార్క్ చేసేసి, రామ ఏంటి రామ ఈ దెబ్బలు అని శౌర్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. అదేంటి పార్వతి, రామలక్ష్మి బుల్లెట్ని డ్రైవ్ చేస్తూ తీసుకువెళ్ళింది కదా, ఇప్పుడు తోసుకు వస్తోందేంటి అని పద్మ పార్వతితో చెప్తూ ఉంటుంది. ఒకసారి రామలక్ష్మిని బాగా చూడు, చేతికి గాయమైంది అని కొంపతీసి ఆ ఆద్య కొట్టి పంపించిందా ఏంటి అని పార్వతి అంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు రామ, ఈ దెబ్బలేంటి అని శౌర్య ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను ఆద్యని కలవటానికి వెళ్ళాను అని రామలక్ష్మి చెప్తుంది. రా రామ వచ్చి కూర్చో అని శౌర్య తీసుకువచ్చి కూర్చోబెడుతూ ఉంటే, అయ్యో రామ ఏంటమ్మా ఈ దెబ్బలు అని బామ్మ కూడా వచ్చి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. కొంపతీసి ఆ ఆద్య నిన్ను కొట్టిందా ఏంటి అని పార్వతి పద్మ అడుగుతూ ఉంటే, ఆ ఆద్య నన్ను కొడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అక్కడికి వచ్చి, రా అమ్మ కూర్చో, ఏంటి ఈ దెబ్బలు అని అడుగుతూ, అయినా ఏంటమ్మా నువ్వు అంత ఆవేశంగా వెళ్ళి ఉండకపోయి ఉంటే ఇప్పుడు ఈ దెబ్బలు తగిలి ఉండేవి కాదు కదా అని, ఇప్పుడు చూడు దెబ్బలు ఎలా తగిలించుకున్నావో అని రఘురామ్ బాధపడుతూ ఉంటాడు.
నాన్న, నాకు ఈ దెబ్బలు తగిలినందుకు ఎటువంటి బాధ లేదు నాన్న. ఆ ఆద్య మిమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి పంపించేసినందుకు ఆ ఆద్య చెంపలు పగలగొట్టాలంత కోపంగా ఉంది నాన్న అని. ఈ దెబ్బలు నన్ను బాధ పెట్టడం లేదు నాన్న, ఆ ఆద్యనే నన్ను బాధ పెడుతుంది అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామ, జరిగిపోయిన వాటి గురించి ఆవేశంగా మాట్లాడకూడదమ్మా అని రఘురామ్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, అసలు ఆ మాటకు వస్తే ఆద్యకి ఆ ఇంట్లో ఎంత హక్కు ఉంటుందో నాకు కూడా అంతే హక్కు ఉంది కదా, ఎలా నాన్న మీరు బయటికి వచ్చేస్తారు అని రామలక్ష్మి అంటే, నిజం చెప్పాలంటే ఆ ఆస్తికి అసలైన వారసురాలివి నువ్వే రామా అని పద్మ చెప్తూ ఉంటుంది. ఆద్యకి ఎటువంటి హక్కు లేదు అని పద్మ చెప్పడంతో, అయినా ఇప్పుడు ఆద్యకి కూడా హక్కు ఉందనుకో, ఆద్యకి సగం హక్కు ఉంటే నాకు కూడా సమాన హక్కు ఉంటుంది కదా, ఆ ఇంట్లో మీరు గీత గీశారు, సగం దాంట్లో వాళ్ళు ఉంటే సగం దాంట్లో మనం ఉండొచ్చు, ఇంకా ఇక్కడే ఉండటం ఎందుకు నాన్న, పదండి నాన్న అని పద్మ చెయ్యి రఘురాం చెయ్యి పట్టుకొని వెళ్దామని రామలక్ష్మి బలవంతం చేస్తూ ఉంటుంది. చూడమ్మా రామ, ఆ ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని రఘురాం అంటాడు. నా ఆస్తి అయినప్పుడు మీరెందుకు ఉండకూడదు నాన్న అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. చూడమ్మా, తండ్రి స్వార్జితమైన ఆస్తిలో కూతురు ఉండొచ్చు కానీ కూతురు ఆస్తిలో తండ్రి ఉండకూడదమ్మా అని రఘురామ్ అంటాడు. ఇక నుంచి ఇదే నా ఇల్లు, పుట్టిల్లు, ఆ ఇంటితో నాకు ఎటువంటి సంబంధం లేదు, మళ్ళీ ఆ ఇంటికి రమ్మని నన్ను ఎలాంటి బలవంతం చేయకమ్మా అని రఘురామ్ లోపలికి వెళ్తాడు. తర్వాత ఆద్య కూర్చొని రామలక్ష్మి మాట్లాడిన మాటలన్నీ తలుచుకుని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. చెంప ప చేయి చేయి వేసుకొని మరీ చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జానకి అక్కడికి వచ్చి, అమ్మ ఆద్య బాధగా ఉన్నావమ్మా అని జరగడంతో, లేదు పెద్దమ్మ ఏం బాధ అని ఆద్య అంటుంది. అప్పటికి ఇక ఏమేం బాధపడినట్లే నటించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదమ్మా, రామలక్ష్మి నిన్ను చెయ్యి కూడా చేసుకుంది అన్నేసి మాటలు మాట్లాడింది కదా, అందుకే నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమైంది అని జానకి చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ, రామలక్ష్మి నన్ను కొట్టినందుకు కూడా నాకు బాధ లేదు పెద్దమ్మ, అందరిలా రామలక్ష్మి కూడా నన్ను అపార్థం చేసుకుంది చూడు, అందుకే నాకు చాలా బాధగా ఉంది అని ఆద్య ఏడుస్తూ ఉంటుంది. నేను మాట్లాడుతుంటే నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు పెద్దమ్మ, నేను ఎంత మాట్లాడదామని ట్రై చేసినా కూడా అస్సలు మాట్లాడనివ్వలేదు. నేను వెంటనే రామలక్ష్మితో మాట్లాడాలి పెద్దమ్మ, నేను ఇప్పుడే వెళ్తున్నాను పెద్దమ్మ అని ఆద్య వెళ్తూ ఉంటే, అమ్మ ఆద్య వద్దమ్మా, అది కూడా ఈ సమయంలో నువ్వు వెళ్ళొద్దమ్మా, ఇది సరైన సమయం కాదు. ఇప్పుడు రామలక్ష్మి మాట్లాడిన మాటలన్నీ కూడా రామలక్ష్మివి కాదు, వాళ్ళు ఎన్నో నూరిపోశారు, రామ మాటల వెనుక వాళ్ళు నూరిపోశారన్నది నాకు అర్థమైపోతుంది, ఇవన్నీ రామలక్ష్మి మాటలు కానే కాదు వాళ్ళ మాటలే అని జానకి చెప్తూ ఉంటుంది. వాళ్ళు నీ మీద కోపంతో రామలక్ష్మిని రెచ్చగొట్టి ఇక్కడికి పంపించారు, వాళ్ళు అనాల్సిన మాటలన్నీ కూడా రామలక్ష్మితో అనిపించారు. ఇప్పుడు నువ్వు వెళ్ళావంటే మళ్ళీ వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడతారమ్మా, వద్దమ్మా వెళ్ళకమ్మా అని జానకి బ్రతిలాడుతూ ఉంటుంది.
ఏంటి పెద్దమ్మ, నేను ఇప్పుడు వెళ్ళానంటే రామలక్ష్మిలాగే వాళ్ళు కూడా నన్ను కొడతారేమో, కొట్టనివ్వు పెద్దమ్మ, నేను ఇలాగే భయపడి వెళ్ళకపోతే ఈ అపార్థం ఇలాగే పెరిగిపోతుంది పెద్దమ్మ, ఈ అపార్థం ఇలాగే పెరిగిపోతే నీకు పెద్దనాన్నకి మధ్య దూరం మరింత పెరిగిపోతుంది, అలా జరగకూడదు పెద్దమ్మ, నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను పెద్దమ్మ అని ఆద్య అంటూ ఉంటుంది. వద్దని జానకి ఎంత చెప్పినా కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత వెంకట్రావు ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే శ్రీను వస్తాడు. రేయ్ పుత్ర తెచ్చావా అని ఫుల్ బాటిల్ ఎక్కడరా అని అడుగుతూ ఉంటే చిన్న క్వార్టర్ బాటిలే చూపిస్తూ ఉంటాడు. ఏంట్రా నేనంటే దిక్కులేక మీ అమ్మ చాటున పడి ఉన్నాననుకో, నువ్వు ఆద్యకి ఆ జానకమ్మ ఆస్తికి నువ్వు ఒక్కడవే వారసుడివి, నువ్వు ఎంత అడిగితే అంత వాళ్ళు డబ్బులు ఇస్తారు కదరా అని అంటే అత్తయ్య ఏమో బాధలో ఉంది, ఆద్యని డబ్బులు అడిగితే కొట్టేలా ఉంది, ఇంతకు మించి నన్ను ఎంత కొట్టినా చిల్లర కూడా రాలేదు నాన్న అని శ్రీను చెప్తుంటే మరి వైన్ షాప్లో అప్పు అడగకపోయావా అని అడగడంతో అరువు లేదని అక్కడ బోర్డు కూడా పెట్టేసి నా పరువు తీసేసావు కదా నువ్వు అని శ్రీను చెప్తాడు. అయినా ఈ కాస్త నాకు ఎలా సరిపోతుంది అని వెంకట్రావు అంటాడు. అప్పుడే ప్రవళిక బాబూజీ ఇద్దరూ కారులో వెళ్తూ వెంకట్రావుని చూసేసి రమ్మని పిలవడంతో వెంకట్రావు గెంతులు వేస్తూ మీరు ఫర్నిచర్తో ఇంటిని నింపిన ఇది మీరే కదా, ఏంటండి ఇలా అని అడుగుతూ ఉంటే ఇదిగోండి అన్నయ్య ఫుల్ బాటిల్ అని ఫుల్ బాటిల్ ఇస్తూ ఉంటుంది. ఏంటి మీరు నన్ను అన్నయ్య అని పిలుస్తూ ఫుల్ బాటిలా ఎందుకు అని వెంకట్రావు చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అంటే నేను రఘుని పెళ్లి చేసుకుని ఉంటే మీరు నాకు వరుసకి అన్నయ్యే కదా అవుతారన్నయ్య, నేను ప్రేమతోనే ఇస్తున్నాను అన్నయ్య, తీసుకోండి అన్నయ్య అని ప్రవళిక ఫుల్ బాటిల్ ఇస్తూ ఉంటే దూరం నుంచి శ్రీను ఇదంతా గమనించుకుంటూ చూస్తూ ఉంటాడు. రే.